గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కాస్త సీజనల్గా జలుబు గొంతు నొప్పి ఉండటం వలన నేను గత 2-3 రోజుల నుండి వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయలేదు. మన ఫాలోవర్స్ అందరికీ తెలుస్తుంది, ఎప్పుడైనా నాకు కాస్త గొంతు బాగాలేనప్పుడు, జలుబుగా అది ఉన్నప్పుడు నేను 4-5 రోజులు కూడా వీడియోస్ చేయను, రెస్ట్ తీసుకుంటాను. తగ్గిన తర్వాత వీడియోస్ చేస్తా. పర్వాలేదు, ఇప్పుడు కాస్త బాగానే ఉంది, బెటర్. అయితే విషయానికి వస్తాను. ఇప్పుడు గోవింద సేవ ఛానల్లో నేను వీడియోస్లో రకరకాల సందర్భాలలో మాట్లాడిన కొన్ని ఉదాహరణలు అయితేనేమిటి, కొన్ని టాపిక్స్ అయితేనేమిటి, వాటిని 1 మినిట్ లేదా 30 సెకండ్స్ లేదా 2 మినిట్స్ క్లిప్పులుగా కొందరు కట్ చేసి ఆ క్లిప్స్ పైన కొందరు పాపులర్ అయిన వ్యక్తులు, ప్రవచనకారులు, ఈ రాజకీయ నాయకులు వీళ్ళందరి ఫొటోస్ కూడా యాడ్ చేసి ట్రోలింగ్ ఛానల్స్లో వదిలారు. ఎవరో కానీ మొత్తానికి నేనంటే గిట్టని వాళ్ళు చేసిన పని కావచ్చు. ఇది ఒక ఏదో ట్రోలింగ్ ఛానల్, అందులో కూడా పెద్దగా సబ్స్క్రైబర్స్ ఎవరు లేరు. నేను చూసేటప్పటికి అప్పట్లో ఒక 13-14 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంతే. సరే, అది నా దృష్టికి ఎలా వచ్చిందంటే, ఏదో ఒక వీడియోలో నేను భార్యని వదిలేసి ఇల్లు వాకిలు పట్టించుకోకుండా, పెళ్లి చేసుకుని భార్యను పట్టించుకోకుండా దేశాన్ని ఉద్ధరిస్తాము, ధర్మాన్ని ఉద్ధరిస్తాము తిరగడం తప్పు. గృహస్థుడు గృహస్థ ధర్మాలు నెరవేర్చాలి. ఏ ఆశ్రమంలో ఉంటారో వాళ్ళు ఆశ్రమాల ధర్మాలు ఖచ్చితంగా నిర్వర్తించకుండా ఇష్టం వచ్చినట్టు ధర్మం పేరుతో, దేశభక్తి పేరుతో ఇంట్లో వాళ్ళని పట్టించుకోకుండా అన్యాయం చేస్తూ తిరిగితే అది భక్తి అనిపించుకోదు, భగవంతుడు అలాంటి వాళ్ళని అనుగ్రహించడు అని నేను ఒక సందర్భంలో మాట్లాడిన క్లిప్ని కట్ చేసి ఆ క్లిప్ మీద ప్రధానమంత్రి మోడీ గారి ఫోటోలు వేసి వీళ్ళు ఆ వీడియోని ట్రోల్ చేయడం కోసం వీళ్ళు కనిపించరు, ఛానల్లో ఎక్కించారు. పాపులారిటీ కోసం అయితేనేమిటి, ట్రోలింగ్ కోసం అయితేనేమిటి ఈ పనులు చేశారు. అలాగే ఇంకొన్ని సందర్భాలలో మా ఊర్లో జరిగిన కొన్ని ఘటనలు, శ్రీ విద్యా ఉపాసకులమని, అమ్మవారి భక్తులమని చేసిన కొన్ని పనులు, లేదా భక్తి పేరుతోటి రకరకాల వ్యాపారాలు చేసే వాళ్ళ గురించి కానివ్వండి, నేను కొన్ని సందర్భాల్లో మాట్లాడిన కొన్ని క్లిప్స్ కట్ చేసి దాని మీద రకరకాల ప్రముఖులైన ప్రవచనకారుల ఫోటోలు యాడ్ చేసి కూడా ఆ ఛానల్ వాళ్ళే వీడియో, ఒక 2 మినిట్స్ వీడియో అనుకుంటాను, అది కూడా దాంట్లో అప్లోడ్ చేసుకున్నారు. ఆ తర్వాత ఢిల్లీలో ఒక రాధేమా అనే మాతాజీ ఉంటుంది. ఆవిడ నేను సాక్షాత్తు జగన్మాత అమ్మవారి స్వరూపాన్ని అంటూ సోలాలు అవి కూడా పట్టుకుని తిరుగుతూ ఉంటుందన్నమాట. ఆమెను సాక్షాత్తు జగన్మాత దేవి అని ఆరాధించే భక్తులు ఉత్తర భారతదేశంలో బోలెడు మంది ఉన్నారు. ఆవిడ పెద్ద ఫాలోయింగ్ ఉంది. నేను ఒకసారి ఆవిడ గురించి వీడియో చేస్తే దాంట్లో కొంత క్లిప్ కట్ చేసి ఆ క్లిప్ పైన ఈ మన పూజ్య గురువు గారు సిద్ధేశ్వరానంద స్వాములు వారి శిష్యురాలు ఒక ఆమె, ఒక మాతాజీ ఉన్నారు, రమ్యానంద భారతి మాతాజీ అని, ఆవిడ ఫోటోలు అందులో వేసేసి దాన్ని కూడా వాళ్ళు ఛానల్లో వదలడం జరిగింది. ఇలాగా రకరకాల సందర్భాల్లో నేను మాట్లాడిన విషయాలకు సంబంధించి క్లిప్స్ కట్ చేసి వాళ్ళల్లో వీళ్ళకి తోచిన, వీళ్ళకి కాస్త అనుకూలంగా అనిపించిందా ఎట్లయినా కూడా ఏ ప్లాన్తో చేశారో మరి తెలియదు, రకరకాల ఫొటోస్ అంటించి వీడియో చేసేసి వీడియోస్ అన్నీ కూడా అవన్నీ ఆ క్లిప్పులన్నీ కూడా వాళ్ళు వీడియోలు అప్లోడ్ చేసుకుంటే, ఇది ఇందులో ఈ మోడీ గారి ఫోటో వేసిన క్లిప్ ఏదైతే ఉందో అది బీజేపీ వాళ్ళ గ్రూప్స్లో వైరల్ అయ్యాయి. పోయిన సంవత్సరం జరిగింది ఇది. Telangana BJP state secretary Upendra గారు వారు నా నెంబర్ తీసుకొని నాకు కాల్ చేసి, ఈ విధంగా గ్రూపుల్లో నీవు మాట్లాడుతున్నావు, ఈ వీడియోస్ వస్తున్నాయి, 1 minute 2 minutes videos, ఇది మీ ఛానల్ అయినా అని అడగడం జరిగింది. నేను వెంటనే చెక్ చేస్తే అది ఆ ట్రోలింగ్ ఛానల్ అనమాట. దాంట్లో అప్పటికి ఒక 14-15 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంతే. దాంట్లో ఇంకా చెక్ చేస్తే ఇలాంటి నా వీడియోలు చిన్న చిన్న ముక్కలు చాలా ఉన్నాయి. రకరకాల ఫోటోలు వేసి, వాళ్ళకి తోచిన ఫోటోలు వేసి నా వీడియోలన్నీ అందులో ఎక్కించారు. ఇది నా ఛానల్ కాదండి, ఎవరో ఇలా చేస్తారని చెప్పి తర్వాత వారు వెంటనే చర్యలు తీసుకోమ్మా, లేదంటే వీళ్ళు ఇలా చేస్తూనే ఉంటారు, నీకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పగా నేను వాళ్ళకి పర్సనల్గా రిక్వెస్ట్ పంపించా, ఇలాంటివి తీసేయండి, గొడవలు జరుగుతాయి అనవసరంగా, నాకు నా పర్మిషన్ లేకుండా ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఏమాత్రం స్పందించలేదన్నమాట. ఒక నెల రోజులు చూసా, వీళ్ళు స్పందించడం లేదులే అని మా లీగల్ అడ్వకేట్ గారితో మాట్లాడితే, ముందైతే యూట్యూబ్ నుండి ఇవన్నీ రిమూవల్ రిక్వెస్ట్ ఉంటుంది కాబట్టి యూట్యూబ్కి కంప్లైంట్ ఇచ్చి ఇవన్నీ రిమూవ్ చేయించేసాయి, ఆ తర్వాత మనము సైబర్లో కూడా ఇద్దామని చెప్పగా నేను ఇవన్నీ కూడా వాళ్ళ ఛానల్లో ఈ వీడియోస్ అన్నీ కూడా యూట్యూబ్ కంప్లైంట్ చేసేసి రిమూవ్ చేయించా. ఆ వీడియోస్ నేను ఛానల్లో నుండి అయితే తీపించగలిగాను, కానీ వాళ్ళ కట్ చేసిన ముక్కలన్నీ కూడా వాట్సాప్ గ్రూపుల్లో వాటిలో కూడా వదిలేశారు, అవన్నీ కూడా తీపించలేము మనం. ఆ తర్వాత నేను 2024 జూన్ 14వ తారీఖున ఈ వీడియోస్ కట్ చేసి రకరకాల ఫోటోలు అంటించిన ఈ వీడియోస్ క్లిప్పులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా పెన్ డ్రైవ్లోకి ఎక్కించి లిఖితపూర్వకంగా ఎవరో కానీ ఈ విధంగా చేస్తున్నారు అని వివరంగా రాసి 2024 జూన్ 14వ తేదీన సైబర్లో కంప్లైంట్ ఇచ్చి ఈ వీడియోస్ అన్నీ కూడా చూపించి లిఖితపూర్వకమైన నా ఫిర్యాదు, అలాగే ఈ వీడియోస్ అన్ని ఎక్కించిన పెన్ డ్రైవ్ కూడా పోలీసు వారికి అందించడం జరిగింది. ఆ తర్వాత అదే రోజు సాయంత్రము ఒక వీడియో కూడా చేసి విషయాల గురించి నన్ను ఈ విధంగా వేధిస్తున్నారు, నా పర్మిషన్ లేకుండా నేను రకరకాల సందర్భాల్లో మాట్లాడిన విషయాల గురించి కట్ చేసి దానిలో రకరకాల ఎవరెవరియో ప్రసిద్ధమైన వ్యక్తుల ఫోటోలు వేసేసి ఇలా చేస్తున్నారు, నేను చట్టరీత్యా దీనికి చర్యలు తీసుకున్నాను, అలాగే రిమూవల్ రిక్వెస్ట్ పెట్టేసేసి యూట్యూబ్లో నుండి అవి తీపిచ్చేసాను అని కూడా ఆ రోజు సాయంత్రమే వీడియో చేయడం జరిగింది. ఇదైపోయిన తర్వాత వీడియోలు రకరకాల యూట్యూబ్లో ఎక్కిస్తుంటే యూట్యూబ్కి కంప్లైంట్ చేయడము ఇవి చేస్తున్నారని గమనించి కొందరు రకరకాల ఫేక్ ఐడీలతోటి కొన్ని నా ఛానల్స్లో, కొన్ని ఇతరుల ఛానల్స్లో కూడా నా గురించి అశ్లీలంగా, చాలా జుగుప్సాకరంగా, అసభ్యంగా కామెంట్స్ పెట్టడం జరిగింది. నాకు అక్రమ సంబంధాలు ఉన్నాయని, నేను పెళ్ళికి ముందు చాలామందితో లేచిపోయానని, నాకు ముస్లిమ్స్తో కూడా ఏవో జిహాదీ సంబంధాలు ఉన్నాయని, ఇంకా నేను ఏవో ఎల్ఐసి పాలసీలు అంటూ రకరకాల మంది మనుషుల దగ్గర నుండి ఎవరెవరి దగ్గర నుండో ఈ డబ్బులు కాజేశారని, నా మీద ఏవో కేసులు ఉన్నాయని, ఇలాగ ఎవరికి తోచినట్లుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా నా గురించి పర్సనల్గా పేర్లు అన్నీ వాడి కూడా రకరకాల ఛానల్స్లో కొందరి పేరు వాడకుండాను పెట్టిన కామెంట్స్ అన్నీ కూడా నేను గమనించి అవన్నీ కూడా 30 పైచిలుకు స్క్రీన్ షాట్లు కలర్ జిరాక్స్లు తీసుకొని లిఖితపూర్వకమైన ఫిర్యాదుతోటి మార్చి 25, 2025న, అంటే మొన్న మార్చి నెలలో మా స్థానిక పోలీస్ స్టేషన్లో సిఐ గారిని కలిసి మాట్లాడి ఇవన్నీ కూడా చూపించి ఒక కాపీ కలర్ జిరాక్స్లు లిఖితపూర్వకమైన ఫిర్యాదు సిఐ గారికి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వీటి గురించి మేము చర్యలు తీసుకుంటాము, నీ మీదకి సోషల్ మీడియా పరంగా ఏ విధంగా డ్యామేజ్ కలగకుండా చూసుకుంటామని గౌరవనీయులైన పోలీసు వారు సహృదయంతో స్పందించడం జరిగింది. ఆ తర్వాత ఇటీవల కాలంలో చూసుకుంటే ఏదో ఒక గుడి, 3 ఏళ్ల క్రితం కట్టించిన ఒక గుడిలో ఏదో పెయింట్ వేసి స్థల పురాణాలు మొత్తం రాసేసి ఇక్కడ బంగారు తాలిబొట్లు సమర్పించాలి, ఇది అనాదిగా వస్తున్న ఆచారం ఇక్కడ, ఈ విధంగా ప్రచారాలు చేసి హిందువులని వీళ్ళ బిజినెస్ల కోసం వాడుకుంటున్నారు కొందరు. ఇంకొందరు వారాహి దొంగపీఠాలు పెట్టేసేసి ఏమార్చుతున్నారు మహిళలు. మొన్న ఈ మధ్య ఈ విషయాల గురించి మనం ప్రశ్నించడం మొదలు పెట్టాము. చిర్రావూరి గారు వారు కూడా ఈ విషయాల గురించి వీడియో చేసిన నెక్స్ట్ డే నుండే నన్ను టార్గెట్ చేస్తూ ఒక వర్గం వారు వాళ్ళు మొహాలు చూపించుకోకుండా లైవ్లు పెట్టేయడము, దానిలో ఇష్టం వచ్చినట్లుగా నా ఫోటోలు వీడియోలు వాడేయడము, నాతో పాటు శ్రీమాన్ వినయరెడ్డి గారి ఫోటోలు, శ్రీమాన్ చిర్రావూరి గారి ఫోటోలు వీడియోలు కూడా ఇష్టం వచ్చినట్టు వాడేసి ఇష్టం వచ్చినట్టు అశ్లీలమైన అసభ్యకరమైన తమ్నేల్స్ పెట్టి ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతూ కూడా వీడియోస్ చేశారు, గంటలు గంటలు లైవ్స్ చేశారు. అవి ఇప్పుడు కూడా ఆ సెషన్ జరుగుతూనే ఉంది. సహజంగా ఎవరైనా ఏదైనా చేస్తే యూట్యూబ్ అన్నాక రాళ్ల దెబ్బలు గ్యారంటీ ఎవరికైనా తగులుతాయి, అందులో తప్పేం లేదు. మనం బయట వచ్చి నుంచున్న తర్వాత ఎవరో ఒకరు రాయి తీసుకోకుండా పట్టకుండా ఏం చేస్తారు? సరే ఒకటో రెండో అయితే పోనీలే అనేసి వదిలేయవచ్చు. 10 రోజుల నుండి ఆపకుండా వీళ్ళు ఈ పనులు చేస్తూనే ఉన్నారు. వీళ్ళ వెనక ఎవరున్నారు, ఎవరు చెప్పిస్తున్నారు, ఆ వివరాలన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి, మొదటి నుండి తెలుసు. ఇహ చూసి చూసి ఒక రోజు చూస్తాం, 2 రోజులు చూస్తాం, 3 రోజులు చూస్తాం, 4 రోజులు చూస్తాం, 10 రోజుల నుండి చూస్తూనే ఉన్నాను, వీళ్ళు ఆపట్లేదు. దాంతో నేను మా లీగల్ అడ్వైజర్ని సంప్రదించి ఫస్ట్ అయితే యూట్యూబ్లో రిమూవల్ రిక్వెస్ట్ ఒకటి ఉంది కాబట్టి స్ట్రైకులు కొట్టకుండా రిమూవల్ రిక్వెస్ట్ పెట్టేస్తే యూట్యూబ్ ఆ వీడియోస్ రిమూవ్ చేపిస్తుంది, ఆ తర్వాత మనం చేయాల్సింది చేద్దాంలే అనేసి వారి సలహా తీసుకుని నేను యూట్యూబ్లో రిమూవల్ రిక్వెస్ట్ పెట్టాను. మీరు ఒకసారి స్క్రీన్ మీద కూడా గమనించండి, స్ట్రైక్ కొట్టలేదండి. స్ట్రైకే కానీ వెయ్యాలనుకుంటే నావి, చిర్రావూరి గారివి, వినయ్ గారివి ముగ్గురి ఫోటోలు వీడియోలు వాడారు. మేము ముగ్గురం కలిసి స్ట్రైకులు కొట్టేస్తే ఆ ఛానల్ కాసేపట్లో ఎగిరిపోతుంది. మేము స్ట్రైకులు కొట్టాలనుకోలేదు. అలాంటి దుర్మార్గపు చర్యలు వేరే ఎవరైనా చేస్తారేమో కానీ నేనైతే అసలు చేయను. ఈ ముస్లిమ్స్ క్రిస్టియన్స్ వాడితే వాళ్ళకే స్ట్రైకులు కొట్టలేదు నేను. యూట్యూబ్ నుండి నేను రిమూవల్ రిక్వెస్ట్ పెట్టాను. నా ఫోటోలు వీడియోలు నా పర్మిషన్ లేకుండా ఇష్టం వచ్చినట్టు వాడేస్తున్నారు, దాని మీద అసభ్యంగా తమ్నైల్స్ అవి పెట్టేస్తున్నారు అని నా మ్యాచింగ్ వీడియోస్ ఏవైతే నా వీడియోస్ నుండి వీళ్ళు తీశారో ఆ వీడియోస్ ఇవి నేను యూట్యూబ్ కంప్లైంట్ చేసేస్తే వాళ్ళు చెక్ చేసి అవతల వాళ్ళకు ఒక రిక్వెస్ట్ పంపించడం జరిగింది. ఆ రిక్వెస్ట్ మెసేజ్ చూసుకున్నారో లేదో గబగబా మొత్తం అన్ని డిలీట్ చేసేసారు వాళ్ళు. డిలీట్ చేసిన తర్వాత ఏమని ప్రచారం చేశారంటే, నేనేదో వాళ్ళ ఛానల్కి స్ట్రైకులు కొట్టించి వాళ్ళ ఛానల్ లేపించడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా, నేను ఒక హిందూ ద్రోహిణి అన్నట్లుగా ఇష్టం వచ్చినట్లుగా నోటికి నరం లేని నాలుకకి హద్దు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్లు తోచినట్లు మాట్లాడటము, అవి పోస్టులు పెట్టటము, ఈ వీడియోలో పోస్టులు ఇంకొకడు మమ్మల్ని సంవత్సరం పాటు వాడుకొని అవకాశవాది, ఆ తర్వాత కంటికి కనబడకుండా కనుమరుగు మాయమైపోయి ఇప్పుడు వచ్చి బాగా ప్రమోట్ చేస్తున్నాడు అనమాట. ఈ విషయం గురించి ఇంకొక ఎపిసోడ్ మాట్లాడుకుందాం. ఆ కథ ఈ దీంట్లో చెప్పేది కాదు, చాలాసేపు పడుతుంది. ఇంకొక ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. నేను యూట్యూబ్కి రిమూవల్ రిక్వెస్ట్ పంపించా. దాంతో వాళ్ళకి అది మెసేజ్ వెళ్ళగానే గబాబా వాళ్ళు మొత్తం రిమూవ్ చేసేసారు. తర్వాత యూట్యూబ్ నాకు ఇవి రిమూవ్ అయ్యాయి అనేసి మెసేజ్ పెట్టింది. వీళ్ళు ఏమైనా ప్రచారం చేస్తున్నారంటే నేను స్ట్రైకులు కొట్టించానని, గోవిందుడు వాళ్ళ పక్షాన ఉన్నాడు, నీ పక్షాన లేవు, నువ్వు యూట్యూబ్లో డబ్బులు సంపాదించుకుంటున్నావు లక్షల లక్షలు, కాబట్టి మా పక్షాన ఉన్నాడు కాబట్టి ఈ స్ట్రైక్ పోయి మళ్ళా తిరిగి నీకే రివర్స్ స్ట్రైక్ పడింది అని ఇష్టం వచ్చినట్లు ఆధారాలు లేకుండా నోటికి వచ్చినట్లు కంటికి కనపడకుండా ఆడియోలు చేసుకొని యూట్యూబ్లో ఎక్కించుకుంటున్నారు. నా ఛానల్ వీడియోలు ఫోటోలు మొత్తం వాళ్ళు వాడుకున్నారా వాడుకోలేదా చూసిన వాళ్ళందరికీ తెలుసు కదా, అవి నావని తెలుసు కదా. అవే నేను యూట్యూబ్ కంప్లైంట్ పెట్టేస్తే రివర్స్ స్ట్రైకులు ఎందుకు పడతాయండి? కాబట్టి నేను ఎవరికీ స్ట్రైకులు కొట్టించలేదు, నా ఛానల్ మీద ఎలాంటి రివర్స్ స్ట్రైకులు పడలేదు. ఇది కాస్త తెలుసుకోండి మన ఫాలోవర్స్. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మన ఛానల్లో చాలా వరకు వీడియోస్ నేను ప్రస్తుతానికి ప్రైవేట్లో పెట్టడం జరిగింది. దానికి కారణం ఏంటంటే, 2-3 ఏళ్ల క్రితం వరకు కూడా యూట్యూబ్లో థంబ్నెయిల్ కాపీరైట్ ఉండేది కాదు. అంటే థంబ్నెయిల్ మీద మనం ఎవరిదైనా ఫోటో వేసినా కూడా దానికి కాపీరైట్ వచ్చేది కాదు. కానీ ఇప్పుడు సిస్టమ్ మారింది. ఇప్పుడు రూల్ ఏంటంటే, థంబ్నెయిల్లో అంటే టైటిల్లో ఎవరైనా ఫోటోలు పెట్టినా కూడా వాళ్ళు కానీ కంప్లైంట్ చేశారంటే మనకి రిమూవల్ రిక్వెస్ట్ పెడితే ఓకే తీసేస్తాము, ఒకవేళ స్ట్రైక్ కొడితే స్ట్రైకులు కూడా పడతాయి అన్నమాట. కాబట్టి ఛానల్ సేఫ్ సైడ్ను ఉంచాలి అనే ఉద్దేశంతో నేను మన వీడియోస్ థంబ్నెయిల్లో ఎవరైనా ఫోటోలు వాడు ఉన్నానో అవన్నీ కూడా నేను ప్రస్తుతానికి ప్రైవేట్లో పెట్టడం జరిగింది. వాళ్ళు ఈ సిరాజ్ లాంటి ముల్లాలైతే ఏమిటి, పాస్టర్లు అయితేనేమిటి, మన వాళ్ళు అయితేనేమిటి, లేదంటే సినిమా వాళ్ళు అయితేనేమిటి, ఎవరైనా కూడా నేను థంబ్నెయిల్లో ఎవరిదైనా సరే ఫోటో వాడి ఉంటే అవన్నీ కూడా నేను ప్రస్తుతానికి ప్రైవేట్లో పెట్టాను. నేను ఏం చేస్తున్నానంటే ప్రతిరోజు 1-2 థంబ్నెయిల్స్ నాకు కుదిరినప్పుడు డిజైన్ చేసేసుకొని ఆ పాత వీడియోలకి దాంట్లో వాళ్ళ ఫోటోలు ఏవైతే ఉంటాయో అవి తీసేసి కొత్త థంబ్నెయిల్ డిజైన్ చేసేసుకొని దానిలో ఎడిట్ చేసుకొని ఆ తర్వాత దాన్ని నేను పబ్లిక్లో పెట్టేస్తున్నాను అనమాట. ఆ విధంగా ఈ ప్రైవేట్లో పెట్టిన వీడియోస్ అన్నిటికి కూడా కొంచెం కొంచెంగా కొత్త థంబ్నెయిల్స్ డిజైన్ చేసేసి వేటికి కొత్త థంబ్నెయిల్స్ డిజైన్ చేశానో వాటిని నేను మరలా పబ్లిక్లో పెడతాను. ఈ విషయం మన ఫాలోవర్స్ గమనించాలి. లేకపోతే వీడియోస్లో మనము డైరెక్ట్గా ఎవరి ఫోటోలు వాడము, అలాగే ఏదైనా వినిపించాలన్నా కూడా ఫోన్లోనే వాయిస్ చేంజ్ చేసి వినిపిస్తాను తప్ప వాడికి ఏమీ ప్రాబ్లం లేదు. ఇకపోతే ఇప్పుడు అతి ముఖ్యమైన విషయం కూడా చెప్తాను. నా మీద ఒక వర్గం వారు మొహను చూపించుకోకుండా వాళ్ళ పేర్లు ఏమిటో తెలియదు, వాళ్ళు ఎవరో తెలియదు, చేస్తున్న ఆరోపణలు కొన్ని ఉన్నాయి. వీళ్ళు ఇంకొక ప్రచారం ఏం చేస్తున్నారంటే, మేము వాళ్ళకి నాకు ఫోన్ చేశారట, కానీ నేను పట్టించుకూడదంట, లెక్క లేకుండా సమాధానం చెప్పానట, అందుకని వాళ్ళు తప్పేది లేక లైవ్లు పెట్టుకొని తిట్టుకుంటున్నారట. కానీ అంటే చెప్తున్నాను, నాకు ఈ ఎవరైతే నా మీద వీడియోలు చేస్తున్నారో వాళ్ళ దగ్గర నా ఫోన్ నెంబర్ ఉంది. అలాగే ఎవరైతే నా వీడియోలు వాళ్ళ కమ్యూనిటీ పోస్టులు పెట్టి చూడండి చూడండి ఈ ఉద్యమాన్ని నడిపిద్దాము అనేసి 2 ఏళ్ల తర్వాత మరలా వచ్చి ఇప్పుడు ఉద్యమం ఉద్యమం అని పాపము ఏకలేస్తున్నాడు. ఆ వ్యక్తి దగ్గర కూడా నా ఫోన్ నెంబర్ ఉంది. నాకు వీళ్ళెవ్వరూ ఫోన్ చేయడం కానీ, కనీసము ఇదిగో ఇలాంటి వీడియోస్ గురించి కొందరు అడుగుతున్నారు వీడియోస్ చేయమని, మరి ఏమిటి అనేసి కనీసం వాట్సప్ చేయడం కానీ చేయలేదు. వీళ్ళ దగ్గర నా నెంబర్ ఉంది, కానీ ఒక ఫోన్ చేయడం కానీ వాట్సప్ చేసేసి వాట్సాప్లో మెసేజ్ పెట్టి కొంచెం దీని గురించి స్పందించండి అని కానీ ఎవ్వరూ ఇప్పటి వరకు నా నెంబర్ ఉన్నా కూడా నన్ను సంప్రదించలేదు. సంప్రదించకుండానే ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు నా ఫోటోలు వీడియోలు వాడి వాళ్ళకి తోచినట్లుగా ఆ ఒక నిమిషం మొక్క అర నిమిషం మొక్క చూపించుకుంటూ వాళ్ళని అంటున్నాను వీళ్ళని అంటున్నాను అనేసి వీళ్ళు వీడియోలు చేసుకుంటున్నారు. ఈ ఆరోపణలు ఏవైతే వీళ్ళు చేస్తున్నారో, ఎప్పుడో పరమపదించిన కంచి స్వామి వారిని నేను తిట్టానని, ఆదిశంకరాచార్య స్వామి వారిని తిట్టానని, అద్వైతాన్ని తిట్టానని, పరమశివుడిని తిట్టానని, వారాహిని తిట్టానని, ఇంకెవరెవరినో తిట్టానని, సత్యనారాయణ స్వామి వ్రతాలు నేను చేసుకోవద్దని చెప్పానని, నాకు బ్రాహ్మణ ద్వేషం ఉందని, స్మార్త ద్వేషం ఉందని, హిందుత్వం గురించే ద్వేషం ఉందని, ఇలాగా ఎలాంటి ఆరోపణలు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారో వీటన్నిటి గురించి అసలు ఆ వీడియోస్లో నేను దేని గురించి మాట్లాడాను, దానికి శాస్త్ర ప్రమాణాలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ వివరిస్తూ రేపటి నుంచి నేను కంప్లీట్గా వీడియోస్ చేస్తాను. ఈ వీడియోస్లోకి బ్రాహ్మణులు వస్తారు, స్మార్తులు వస్తారు, శాస్త్ర ప్రమాణాలు వస్తాయి. ఇవన్నీ నేను పబ్లిక్లో పెడతాను, మీరందరూ చూదురు కానీ. మన ఫాలోవర్స్కి ఒక రిక్వెస్ట్ లేదా నేను సూచించడం అనుకోండి, పోని నా మీద ప్రేమ అభిమానాలు ఉన్న వాళ్ళకు చెప్తున్నాను, దయచేసి మీరు మీ అమూల్యమైన సమయం వృధా చేసుకొని ఇలాంటి మొహాలు కూడా చూపించుకోలేని వేస్ట్ ఛానల్స్లోకి వెళ్ళి అక్కడ నా కోసమని సత్యభామ గారు అలాంటిది కాదండి, మాకు ఎప్పటి నుంచో తెలుసండి, ఆవిడ వీడియోస్ చూసి మేము ఎంతో బాగుపడ్డామండి, ఆవిడ గురించి అలా అనకండి, ఈ విధంగా నాకు సపోర్ట్గా మీరు ఆ ఛానల్స్లోకి వెళ్ళడం కానీ కామెంట్లు పెట్టడం కానీ చేయకండి. అసలు అవసరం లేదు మనకి. ఆ విధంగా ఎవరి ఛానల్స్లోకి పోయి వాళ్ళని నేను మంచిదానని మీరు ఒప్పించాల్సిన అవసరమే లేదు, మీ సమయం వృధా చేసుకోవాల్సిన అవసరము లేదు. రెండోది, ఇలాంటి ఛానల్స్లో నా గురించి ఎవరైనా వీడియోలు పెట్టినా తెచ్చి మన ఛానల్లో లింకులు పెట్టకండి. లింక్ పెట్టేసేసి మిమ్మల్ని తిడుతున్నారండి, అసలు అవసరమే లేదు. మన ఫాలోవర్స్ ఎవ్వరు కూడా అలాంటి ఛానల్స్లోకి వెళ్ళి వాళ్ళకి నిరూపించే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఇవన్నీ వాళ్ళు తెలిసి ఆడుతున్న డ్రామాలు, అర్థమవుతుంది కదా. ఇప్పుడు తెలియక ఎవరైనా చేస్తే నిరూపించడానికి ప్రయత్నం చేయొచ్చు, మీరు తెలిసే చేస్తున్న వాళ్ళకి ఏంటంటే మనం నిరూపించేది. అలాగే వీళ్ళకి లైవ్లోకి నేను రావాలట, వాళ్ళ పేరు తెలియదు, ముక్కు మొహం తెలియదు, అసలు ఎవరో తెలియదు, మొహం చూపించుకోకుండా లైవ్లు పెట్టుకొని అర్ధరాత్రి 1 వరకు 2 వరకు బూతులు మాట్లాడే వాళ్ళ ఛానల్లోకి నేనెళ్ళి ఏంటండి లైవ్లు ఇంటర్వ్యూలు ఇచ్చేది వీళ్ళకి?
నా రేంజ్ ఏంటి, నా వీళ్ళు ఏంటి, నా లెవెల్ ఏంటి, వీళ్ళేంటి? మొదటి వీడియో నుండి నేను నా ఫేస్ చూపించుకుంటూ ఈ రోజు వరకు ఇక్కడ వరకు వచ్చాను. నేను మొహం కూడా చూపించుకోకుండా మాట్లాడే వాళ్ళకి లైవ్లోకి నేను ఎందుకు వెళ్తానండి? మన ఛానల్లో ఎప్పుడైనా లైవ్ పెడితే ఆ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ఫేస్ చూపించుకొని వాళ్ళ పేరు చెప్పుకొని మాట్లాడతారు. ఫేస్ చూపించుకోకుండా మాట్లాడే వాళ్ళని నేను ఎప్పుడూ కూడా ఏ రకంగానూ ఎంకరేజ్ చెయ్యను, నా ఛానల్కి పిలవను. మన ఫాలోవర్స్ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళకి కావాల్సింది అదే. ఏదో ఒక రకంగా చెత్త చెత్త చేసేసి గోవింద సేవ ఛానల్ ఫాలోవర్స్ అందరినీ అటు లాక్కెళ్ళిపోవాలి. వాళ్ళు ఆ ఎజెండాతో పనిచేస్తున్నారు, మీరు ఆ ఎజెండాకి సహకరిస్తున్నారు. కాబట్టి ఇలాంటి మొహము ఏమీ చూపించుకొని ఛానల్స్ని నమ్మాల్సిన అవసరం ఏంటి? అసలు ఆ ఛానల్స్లోకి వెళ్ళాల్సిన అవసరం ఏమిటి? నా గురించి మంచిగా చెప్పి నువ్వు ఒప్పుకో అని వాళ్ళని ఒప్పించాల్సిన అవసరం అగత్యం మీకేంటి? సత్యభామని కావాలని కూడా ఎవ్వరు తొక్కలేరు, వీళ్ళ తాతలు దిగిరావాలి. అలాగే వీళ్ళకి నా సలహా ఏంటంటే, మీ దగ్గర ఉండే ఆ చిన్న చిన్న వీడియో క్లిప్పులు ముక్కలు తీసుకొని మీరు న్యాయస్థానాన్ని ఆశ్రయించండి. నేను కంప్లీట్గా ఆ పూర్తి వీడియోలు వాటికి సంబంధించిన ప్రమాణాలు మొత్తం తీసుకుని నేను న్యాయస్థానానికి వస్తా. చక్కగా అక్కడ తేలిపోతుంది. నాకు న్యాయ వ్యవస్థ పైన పరిపూర్ణమైన నమ్మకం ఉంది. నేను అంత హిందుత్వానికి ద్రోహం చేస్తుంటే, అంత హిందూ ద్రోహినైతే మీరు న్యాయ వ్యవస్థను ఆశ్రయించవచ్చు కదా. ఊరికే మొహాలు చూపించుకోకుండా లైవ్లు పెట్టుకొని, పిచ్చి పిచ్చి తమ్నైల్స్ పెట్టుకొని, అశ్లీలమైన అసభ్యమైన తమ్నైల్స్ పెట్టుకొని మొహాలు చూపించుకోకుండా 4-5 గంటలు లైవ్లో ఏడిస్తే ఎవరికంటే ప్రయోజనం? వీళ్ళు ఎంతోమంది మాట్లాడుతూ లైవ్లు పెట్టుకునేదేమో ధర్మ పోరాటం కోసం. నా పక్షాన్ని ఎవరైనా మాట్లాడితే మాత్రం వాళ్ళు పేటీఎం బ్యాచ్. నేను రోజు యూట్యూబ్లో వీడియోలు పెట్టేదేమో లక్షలు సంపాదించడం కోసం, వేరే వాళ్ళు రోజు యూట్యూబ్లో వీడియోలు పెట్టేదేమో ఏమిటి ధర్మ పోరాటం కోసము, హిందుత్వాన్ని కాపాడుకోవడం కోసము, దేశాన్ని రక్షించుకోవడం కోసమునా. ఇలాంటి వాళ్ళు లక్ష ఆరోపణలు చేసిన గోవింద సేవ ఛానల్ ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడూ నాతో ఉంటారు. నన్ను నమ్మే వాళ్ళు ఎప్పటికీ నన్ను నమ్ముతారు. ఎవరి దగ్గర ధర్మ పోరాటం పేరుతో ఫోన్ పేలు గూగుల్ పేలు పెట్టుకొని ఒక పైసా తీసుకోవడం కానీ, లేకపోతే ఎవరైనా మోసం చేయడం కానీ, లేకపోతే గుళ్ళు మ్యాజిక్లు అద్భుతాలు పలానా చోటకు వెళ్ళండి ఏదో అద్భుతం అయిపోతుందనేసేసి ఎవరినైనా పక్కదారి పట్టించడం కానీ ఈ రోజు వరకు నేను చేయలేదు. నెల మొత్తం మీద యూట్యూబ్లో ఎంత రెవెన్యూ వస్తుందో ఒక్కరోజు ఒక్క పెయిడ్ ప్రమోషన్ చేసి ఒక వీడియో చేశానంటే అంత రెవెన్యూ ఒకే రోజు వస్తుంది నాకు. కానీ అవకాశాలు ఉన్నా కూడా ఏ రోజు నేను చిన్న పెయిడ్ ప్రమోషన్ కూడా చేయలేదు. నాకు కొన్ని విలువలు ఉన్నాయి, నీతి నియమాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు ఎన్ని కుట్రలు పనినా నాకుండే ఫాలోయింగ్ ఎప్పుడు నాకుంటుంది, ఇంకా పెరుగుతూ ఉంటుంది. నాకు మంచి ఫాలోయింగ్ మీరే తీసుకొస్తారు, మీరే నాకు రీచ్ని పెంచుతారు. కాబట్టి భగవత్ కృప వలన మీరు ఎప్పుడు ఇలాగే నా మీద రోజు వీడియోస్ చేస్తూ ఉండండి. నాకు కావాల్సింది కూడా అది. వీళ్ళ లైవ్లకి వెళ్ళడాలు అలాంటివి మాత్రం కల్లో కూడా జరగవు. కానీ వీళ్ళు కావాలని చేసే దుష్ప్రచారాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి శాస్త్ర ప్రమాణాలతో సహేతుకంగా వీడియోస్ వస్తాయి. ఈ వీడియోస్ బ్రాహ్మణులు స్మార్తులు అందరూ మాట్లాడతారు. అదండి విషయము. సదా గోవింద సేవలో మీ సత్యభామ. జయ శ్రీకృష్ణ. కృష్ణ అర్పణ.